తాత ఇది ఇట్లే లేస్తుందా?
అట్నే లేస్తుంది, అట్నే లేస్తుంది, అది కూడా అట్నే లేస్తుంది, అది కూడా.
తాత హాయ్ ఫ్రెండ్స్, మా షేర్ ఖాన్ వాళ్ళ ఊరికి చేపలు పడదామని వచ్చినాం ఫ్రెండ్స్. పెద్ద చెరువు ఇది. ఇక్కడ పొరుగు తీసి ఆడమైన వాళ్ళ కర్రీ తీసి
కర్రన్నది. అబ్బా
షేర్ ఖాన్ ఇలా సినాన్న గాలం వేస్తుండు తీస్తుండు. ఇలా చేపలు ఉన్నాయా షేర్ ఖాన్? ఇలా ఇక్కడ చేపలు సినాన్న ఇంతసేపు వేసినా కూడా 4-5 గాలాలు వేస్తుండు తీస్తుండు. ఇంతవరకు ఇలా చేపలు ఒక్కటి కూడా పడతలేవు. ఇలా షేర్ ఖాన్ ఉన్నాయా అసలు చేపలు? ఇలా ఇక్కడ ఎంత ఉన్నాయి
కానీ పెద్ద చేపను పట్టింది.
కాదు కానీ
అన్న? ఈ షేర్ఖాన్ చెర్ల చేపలు పడతలేవు అన్న. ఆడికి షేర్ఖాన్ గుంతలో చేపలు పడదాం పా అన్న. పైన తేలినాయి అందులో చేపలు ఉన్నాయన్న. చేపలు పైన తేలుతున్నాయి. గుంతల చేపలు ఎట్లా తేలుతున్నాయి చూడగా అవుపిస్తున్నాయి చూడు. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయన్న. ఎదురుగా అవుపిస్తున్నాయి చూడు. ఇక్కడ ఇక్కడ అవుపిస్తున్నాయి చూడు. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, దొడ్డు దొడ్డు ఉన్నాయి, పెద్ద పెద్ద అన్నీ కొర్రమాటలు ఉన్నాయి.
కొడుతుంది చూడు. ఇగో అన్నీ తేలుతున్నాయి. చూద్దాం ఇది పడుతుందా లేదా అని చూద్దాం. అగో చూడరా, పడ్డదిరా. అయ్యో పోయింది కదా. గుంజుతా చూడు, పడ్డా చూడు, పడ్డా పెద్దది పడ్డా చూడు. మొత్తం నాసంతా గుంజుకొస్తాను. నీ అమ్మ నాసంతా పట్టిందిరా. వచ్చిందా? వస్తుందా? ఇటు చూపి.
పిండి
షేర్ఖాన్ చేపలు చేపలన్నీ తోకలు తిప్పుతున్నాయి, తలకాయలు తిప్పుతున్నాయి. నువ్వేం నా తోక పడతావారా అన్న అసలు పడతలేవు గాలాలకు.
వస్తుంది చూడ, వస్తుంది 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 చూడు. మింగిందన మింగిందన నా గుంజు గుంజ గుంజన గుంజన పడ్డది చేప పడ్డది గుంజన.
చిన్నదా పడ్డది, అది చిన్నగా ఉంది కదా, పడ్డది అది మింగింది. ఇప్పుడు వస్తే చూడక నుంచి ఏ చేపలు బాగా అలవాటు చేసుకునేవి పడంగానే తీసుకొని వెళ్ళిపోతున్నాయి. మనకైతే ఇప్పుడు పడ్డది ఒకటి. ఇంకోటి పడ్డది చూడు. ఇది పడ్డది, ఇది కూడా బాగా పెద్దగానే ఉంది కదా. ఓకే తీస్తున్నా. ఏ చూడు, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. మంచిగా పట్టు, కాలం గుచ్చుకుంటుంది.
టెంకిలో గుచ్చుకుందాం ఇంకా
టెంకిలే మళ్ళీ గుచ్చుకునేది మంచిగా. ఈ కటింగ్ బ్లేడ్ తేవాలా? కట్టర్ కట్టర్. ఏ అటయ్య గట్టే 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 అయ్యా.
మంచిగా కడిగేసి సాఫ్గా నీట్గా కడిగి ఉప్పు కారం పెట్టి మసాలా నూనె పెట్టి అన్నీ పెట్టి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పెట్టి మసాజ్ చేస్తున్నా చూడు. ఇక కాలవాలి తాత. ఇక మనం కాల్చుకొని షేర్ ఖాన్ వచ్చే వరకు కాల్చుదాం తాత. కాల్చి మనమే లొట్టలు వేసుకుంటూ మనమే తగులుదాం ఇక తాత. ఇక మనము లేచి ఇడికెళ్ళి పోయి ఇక లేచి మసాలా పెట్టినాము. ఇప్పుడు పోయి మనం కలుద్దాం పా తాత. పోయి మనం పోయి కాల్చి ఇక షేర్ ఖాన్ వచ్చే వరకు మనం కాలుద్దాం మనం పా తాత పోదాం. ఇక్కడ ఇక అందరూ షేర్ ఖాన్ వచ్చే వరకు ఏ టైం అవుతుందో కానీ మనం అయితే ఇక కాలుద్దాం పా పోయి. తాత ఇది ఇట్లే లేస్తుందా?
అట్నే లేస్తుంది, అట్నే అట్నే లేస్తుంది.
అది కూడా అట్లనే లేస్తుంది. అది కూడా.
తాత పోయిండు, ఇంతవరకు రాలేదు. మరి షేర్ ఖాన్ వస్తాడా ఇప్పుడు? తినటానికన్నా వస్తాడా? ఈ రెండు కాలుతాం పాటు, షేర్ ఒకటి కాలుతాం పాటు. ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
కాలుదాం కాలుదాం కానీ ఇప్పుడు ఆ షేర్ ఖాన్ ఆడినాడు మరి.
ఏమో వస్తాడేమో, తినటానికన్నా వస్తాడేమో, కాల్చుదాం పాటు అంతవరకు. మరి కాలుదాం పాటు వస్తే రానుకుందాం.
కాలుదామా? కాలుదామా? మంట పెట్టినావు కదా.
మంట పెట్టినాం, ఇక పెడదాం.
ఎయ్ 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 వేయండి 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 వేయండి.
వేస్తున్నాయి తాత ఏమన్నా కానీ. ఇక ఆ షేర్ ఖాన్ వస్తారా లేకపోతే లేదు. పొద్దుగాల పోయిండు, ఇక రాలేదు. చేలో ఇక ఏమన్నా కానీ ఇక.
ఆ షేర్ ఖాన్ వచ్చినాక ఆ షేర్ ఖాన్ మనం అందరం కలిసి తిందాం.
సరే పాటు ఇక ఏమన్నా కానీ ఇక
ఆ షేర్ ఖాన్ చేపలు,
షేర్ ఖాన్ షెర్ల చేపలు అవి ఎట్లా టేస్ట్ ఉంటాయో చూడు.
ఆ షేర్ ఖాన్ చెర్ల ఎంత పెద్ద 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 చేపలు అవి.
ఓహో,
అబ్బో,
ఏ ఇట్లా లేచిన తాత ఫస్ట్ పట్టినప్పుడు అయ్యో అమ్మ మామూలు ఉబ్బినాయి.
ఉబ్బినాయి ఉబ్బినాయి, ఉబ్బినాయి. ఇక మంటలు ఎత్తే ఇంకా బాగా బాగా ఉబ్బుతాయి.
వాడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు.
వచ్చిండే వచ్చి నేనేనా పొద్దుగాల?
ఈయనే షేర్ ఖాన్. అబ్బా షేర్ ఖాన్ ఈయనే.
ఓ తాత, ఓ తాత,
అబ్బా ఏం షేర్ ఖానే.
షేరు వాళ్ళు
తాతో పొద్దుగాల ఉందానికి ఇంత కుంట చూపించిపోయిన ఆయన ఈయనే. ఈ రెండు లింగాలు పడ్డాయి కూడా ఈయన పుణ్యమే అసలు.
మీ ఇద్దరు పేరు షేరుగాలేనా?
షేర్ ఖాన్ నువ్వేనా షేర్ ఖాన్వి?
ఈ రెండే పడ్డాయి ఈ లింగాలు.
నేను షేరుగానే కానీ మీ ఇద్దరు పేరు షేరు.
ఆయన షేర్ ఖాన్ చెర్ల చేపలు ఈయన వచ్చిండు.
అబ్బా
అయ్యా మెరిసింది మెరుపుతీగా. ఓ తాత ఏమో కట్టుకొని వచ్చింది ఇదే.
ఆడా ఆడా ఓ షేర్ ఖాన్ షేర్లా అంటే మా షేర్లో ఇంత ఇంత దొడ్డు చేపలున్నాయి అన్నాడు. దాంట్లో వేస్తే ఒక్క చేప పడలే. మళ్ళీ ఒక చిన్న గుంతలు వేస్తే రెండు చేపలు పడి కాల్చుకొని ఈ షేర్ ఖాన్ పిలిపించుకొని కాల్చుకొని తిందామని తింటాను.
అంతే.
మరి షేర్ల తాత ఈ ఏ షేర్లు పడ్డాయి?
ఈ షేర్ లేచి ఈ షేర్ ఖాన్ వచ్చిందాక గాలలే అవి.
ఇక అవి మొత్తం కాళ్ళే కాళ్ళే మంచిగా మంటకాడ
మరి చెరువు పెద్దది కదా, అది చెరువు పెద్దదే కదా.
అందుకే అంతంత పెద్ద చేపలు పడ్డాయి, పెద్ద పెద్దవి పడ్డాయి.
కూర్చున్నావు. ఓ ఈ లావు ఈ లావు దొడ్డు,
అగో అదే పెద్ద, ఇంత పొడుగుంది, ఇంత పొడుగుంది, ఇంత లావు ఉంది.
మరి షేర్ల మనుషులు కాలుతారు కదా, ఎందుకు కాలేదు?
ఇంత పొడుగు ఈ లావు ఉన్నాయి.
షేరేలి మాటలు కాదు, ఆ షేర్ ఖాన్ చేపలు అంటే కాలుతలేవు అవి.
అది షేర్ఖాన్ చేపలు కాలుతలేవు.
ఇప్పుడు షేర్ల మనుషులు కాలుతా అంటే ఎందుకు కాలేదు తాత?
అది షేరేలి మనుషులు కాలుతా అంటే మంటలు పెట్టి నిప్పులు పెట్టి కాల్చినా కూడా
చేపలు కాలితే కాలుతలేవు.
కాలుతలేవు.
మరి నేనా పెద్దని మీరా?
మేమే పెద్దలం.
మీరు కాల్చిన అంటే పెద్దలు అవుతారు.
అరే మేమే నీదా నీ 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 నీ
చేపలు నాది, చెరువు నాది.
అని ఆయన పెద్ద గుంత చూపించిండు.
శరీర చేపలు పల్లె.
అప్పుడు గుంత చూపించి ఆ గుంతలు వేసుకుని ఆ గుంత ఆయన అప్పుడే అటే పోయిండు. ఇక ఏ సపడా దిగే
ఆగు గుంత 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 ఏ నువ్వు పో, నీకు చేపలు కూడా ఇయ్యవు,
గుంత దిగే
నాకు ఇవ్వకుండా నా చెరువులో చేపలు పట్టినాక నాకు ఇయ్యరా?
నీకు ఇయ్యమా, నీకు ఇయ్యం, ఏ నీకు ఇయ్యం.
ఎందుకు?
మేము వేరే గుంతలో పట్టుకున్నాం ఆ చేపలు.
నీకు దిగ
నీ గుంత నీ గుంత ఎక్కువ ఉన్నది మరి.
మీ శరీర కాలంలో పట్టలే. నా వెనక మర గుంతలు ఉన్నది.
ముందర ఉంది.
ఏది వెనక
వెనక వెనక గుంతలు ఉన్నది. వెనక గుంతలు తీసుకున్నాం మేము.
వెనక గుంత ఉన్నది, ముందటి గుంత లేదు.
అందులో కాల్చు. ఏ నీకు ఇయ్యా చేప, నీకు ఇయ్యా చేప, అసలే ఇయ్యా.
ముందటి గుంత మొత్తం నీళ్ళు ఒడిచినాయా? ఇయ్యకపోతే ముందటి గుంతలో మొత్తం నీళ్ళు ఒడిచినాయా?
లేవు, మొత్తం ఏమి లేవు అలా.
వెనక గుంతలో ఉన్నాయి.
నీ శరీరానికి కాళ్ళు వెనక గుంతలు లేవు, లేవు, ఏది లేదు, ఏది లేదు.
ఆహా, వెనక గుంతల్లో ఉన్నాయి ఇక ముందటి గుంతలు ఏం లేవు. వెనక ముందటి గుంత ఎండిపోయింది, వెనక గుంత గట్టి.
కాకుంటే ఒక ముక్క తినిపో.
నాకు మీకే ఇచ్చిన బో షేరెలు మనుషులు అని మీ ఇద్దరికి ఇచ్చిన.
కాల్చినాము. ఇక ఈ చేపలు అయితే 2 చేపలు కాల్చినాము. ఇక తినాలి. ఇక టేస్ట్ ఎట్లా ఉన్నాయో చూడాలి. ఈ అడవిలో తీసేసిన అడవిలో ఇక కాల్చిన కాల్చిన తీసేసిన.
చలో ఓకే.
తాత ఇక
ఇవి ఎంత రుచినే, మహాసక్కని రుచిది అమ్మా, మహాసక్కని రుచిది అబ్బా.
ఏమున్నాయి తాత?
ఏం బంగారు అబ్బా.
ఏ ఎవరికి చెల్లబాటు అషర్ ఖాన్ కోరికి చెల్లబాటు అయిపోతా.
ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి. అబ్బా.
వెనక కుంటలు ఏమన్నా ఇంకొన్నాయా చేపలు?
దానికి
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కామెంట్ చేయండి.
మాంసం పడుతుంది దానికి.
ఓకే.